Day one. నేను ఎవరు? ఆత్మ అంటే ఏమిటి? మనసు అంటే ఏమిటి? పరిచయం. మన రోజువారీ జీవితంలో నేను, నాది అనే పదాలను చాలాసార్లు ఉపయోగిస్తాము. కాని ఈ నేను ఎవరో ఎప్పుడైనా నిజంగా ఆలోచించామా? ప్రధాన ప్రశ్న. ఎవర్నైనా మీరు ఎవరు అని అడిగితే చాలామంది తమ శరీర పేరు లేదా తమ వృత్తిని చెబుతారు. కాని అదే నిజమైన పరిచయమా? ఆత్మ యొక్క పరిచయం. నిజానికి నేను అనే పదం శరీరాన్ని సూచించదు. అది ఒక చైతన్యమైన శక్తిని సూచిస్తుంది. ఆ శక్తినే ఆత్మ అంటారు. ఆత్మ మరియు శరీరం. మనిషి ఆత్మ మరియు శరీరం రెండింటి కలయిక. శరీరం ఐదు మూలకాలతో తయారవుతుంది: నీరు, గాలి, అగ్ని, ఆకాశం మరియు భూమి. కాని ఆత్మ ఈ మూలకాలతో తయారైనది కాదు. ఆత్మలో లక్షణాలు. ఆత్మలో మనస్సు, బుద్ధి, సంస్కారాలు ఉంటాయి. ఆత్మే ఆలోచిస్తుంది, నిర్ణయం తీసుకుంటుంది, కర్మలు చేస్తుంది. కర్మల ఆధారంగా సంస్కారాలు ఏర్పడతాయి. ఆత్మ యొక్క రూపం. ఆత్మ చైతన్యమైన మరియు అవినాశమైన ప్రకాశబిందువు. ఇది భ్రుకుటి మధ్యలో నివసిస్తుంది. నక్షత్ర ఉదాహరణ. రాత్రి ఆకాశంలో ఒక నక్షత్రం చిన్న వెలుగుబిందువుగా కనిపిస్తుంది. అలాగే దివ్యదృష్టితో ఆత్మ కూడా వెలుగుబిందువుగా కనిపిస్తుంది. భ్రుకుటిపై ఎందుకు? లోతుగా ఆలోచించినప్పుడు మన చెయ్యి సహజంగా భ్రుకుటి వైపుకు వెళ్తుంది. అందుకే అక్కడ బిందీ లేదా తిలకం వేసే సాంప్రదాయం ఉంది. ఆత్మ మరియు మెదడు. ఆత్మ మెదడుతో అనుసంధానమై ఉంటుంది. మెదడు శరీరమంతా వ్యాపించిన నరాలతో అనుసంధానమై ఉంటుంది. ముందుగా సంకల్పం ఆత్మలో పుడుతుంది. తరువాత అది మెదడు ద్వారా వ్యక్తమవుతుంది. సుఖదుఖ అనుభవం. సుఖం లేదా దుఃఖం ఆత్మే అనుభవిస్తుంది. నిర్ణయాలు తీసేది కూడా ఆత్మే. సంస్కారాలు ఆత్మలోనే ఉంటాయి. దేహాభిమానం. ఈరోజు ఆత్మ తనను తాను మరిచి శరీరాన్నే తన పరిచయంగా భావిస్తోంది. నేను స్త్రీని, నేను పురుషుణ్ణి, నేను యువకుడిని, నేను వృద్ధుడిని. ఇదే దేహాభిమానం. ఇదే దుఃఖానికి మూలకారణం. డ్రైవర్ ఉదాహరణ. శరీరం ఒక వాహనం వంటిది. ఆత్మ దాని డ్రైవర్. డ్రైవర్ లేకపోతే వాహనం నిర్జీవం. అలాగే ఆత్మ లేకపోతే శరీరం నిర్జీవం. జీవన దిశ.
పరమాత్మ చెబుతున్నాడు, నిన్ను నీవు తెలుసుకో. ఆత్మ తన నిజమైన పరిచయాన్ని తెలుసుకున్నప్పుడు ఈ శరీర వాహనాన్ని సరైన దిశలో నడిపించగలదు. ఫలితం: తనను తాను తెలుసుకోని వ్యక్తి తానూ బాధపడతాడు, ఇతరులను బాధపెడతాడు. ముగింపు: నిజమైన సుఖం మరియు నిజమైన శాంతి కోసం ఆత్మజ్ఞానం అత్యంత అవసరం.
ఓం శాంతి.